ఒక తల్లి మంచి ప్రార్థన బుర్రాలు, నమ్మకంగా ప్రార్థనకి వెళ్ళుద్ది, కానీ పీనాసిది. ఏంటి పీనాసిది? అసలు చర్చిలో అసలు సందా వేయడానికే అద్దద్దలాడుద్ది. ఏమైనా కోటాలకి కానుక ఇవ్వాలంటే అస్సలు దాటేస్తుంది. ఒక రోజున లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. అన్నం చేత్తో కూడా కాకిని తోలంటే ఎక్కడ అన్నం మెతుకులు రాలుతాయన్నంత పీనాసి బంక. ఏమనుకుంటుంది, నేను నమ్మకంగా ప్రార్థన పోయాను, నేను ఉపవాసాలని ప్రార్థన చేశాను, దేవుడు ఆ ప్రార్థనలకి ప్రతిఫలంగా చక్కని ఇల్లు ఇచ్చాడు, పిల్లలకి చక్కని చదువు ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు, సమృద్ధినిచ్చాడు, కొరతలన్నీ తీరే కానీ ఒక్క రూపాయి జారదే. కొంతమంది నిజం, అరే నేను ఇవ్వకపోయిన దేవుడు నాకు బలిస్తున్నాడుగా. నీ ప్రార్థనలో ఏదో ఒకటి దేవుడు విని కార్యం చేస్తాడు, కానీ అక్కడ నీకు బహుమానం ఉండదు. అందరిని పిలిచి బహుమానం ఇస్తుంటే నువ్వు ఉసూరు మడు చూస్తుంటావు వాళ్ళని, అబ్బా ఎంత పని అయింది, అదేదో ఆడు చేస్తే బాగుండేది కానీ అప్పుడు ఫీల్ అయితే కుదరదు. ఈ ముసలమ్మ అనుకుంది, నా కొరకు అసలు బంగారం ఇల్లు పొదుగుంటాడు దేవుడు, భూమి మీదే 2 అంతస్తుల లాభం ఇచ్చాడంటే నాకు పరలోకంలో 5 అంతస్తుల లాభం ఉంటుందని ఓ ఆనందపడుతున్నాలి. అయ్యా నా కొరకు స్థలం సిద్ధపరిచానన్నావు కదా, ఎక్కడంటే ఇదిగో ఈ బజారే, దేవుని తీసుకెళ్తాడు పో అంటది, పో అంటాడు ఆయన. ఇక ఈమె ఓ ఆనందంతో పోద్ది, వీళ్ళు నాదేనా, వీళ్ళు నాదేనా, వీళ్ళు నాదేనా, వీళ్ళు నాదేనా, వీళ్ళు నాదేనా, చివరికి మూల ఒక పూరి పాక ఉంటుంది. ఏందయ్యా నేను చక్కగా దేవుని సన్నిధికి వచ్చాను కదా, దేవుడు నాకు ఇచ్చిన బహుమానం ఇదా అంటే, నువ్వు భూమి మీద ఉన్నప్పుడు దేవుని సేవకుడు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే నువ్వు. జాగ్రత్తనండి, ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఇది కల్పితంగా ఉన్నప్పటికీ ఇది వాస్తవంగా నమ్మాల్సిన వాస్తవమైన సత్యం ఏంటంటే, నువ్వు ఇక్కడ దేవుని పని కొరకు ఇస్తావే డబ్బు, అది పెట్టుబడి పెడుతున్నాడు దేనికి? అక్కడ నీకు ఇల్లు కట్టడానికి. దేవుడికి స్తోత్రం కలుగునగాక, హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు అయ్యి బాబా దేవుని సేవకు ఎంత ఇచ్చా అంత ఇచ్చారని, కానీ ఎంత ఇస్తావో దాన్ని బట్టే పరలోకంలో చక్కని ఇల్లు దేవుడు కడతాడు నీకు.
కడతాడు.
థామస్ దైవజనులు థామస్ గారికి, ఏ థామస్ గారు?
దైవజనులు థామస్ గారికి, ఏ థామస్ గారు?
శిష్యుడైన తోమా గారికి గుండు ఫోరస్ అని ఒక రాజు, ఇతను భవన నిర్మాణకుడు అని చెప్పారు కదా అని చెప్పి ఓ నాకు మంచి భవంతి కట్టమని కొన్ని లక్షలు డబ్బు ఇస్తాడు.
తోమా గారికి గుండు ఒక రాజు చెప్పారు కదా అని చెప్పి మంచి భవంతి కట్టమని కొన్ని లక్షలు డబ్బిస్తాడు.
ఈయనేం చేస్తాడు తెలుసా?
ఈయనేం చేస్తాడు తెలుసా?
అవన్నీ బీదలు ఖర్చు పెట్టేస్తాడు.
బీదలు ఖర్చు పెట్టేస్తాడు.
బీదలకి దేవుని సువార్త ఖర్చు పెట్టేస్తాడు.
దేవుని సువార్త ఖర్చు పెట్టేస్తాడు.
ఈ గుండు ఫోరస్ అడుగుతూ ఉంటాడు, నా కొరకు భవంతి కట్టమని నాకు అయిందా అయిందంటే దాటేస్తా వస్తాడు, దాటేస్తా వస్తాడు.
కొరకు అయిందంటే దాటేస్తా వస్తాడు.
కొంతకాలం నిలబెడతాడు.
కొంతకాలం నిలబెడతాడు.
ఇదిగో నువ్వు నా కొరకు ఇల్లు కడితే చూపించది, ఆ భవంతి నాకు తెలియాలి, ఆ డబ్బు ఏం చేశావు?
ఇదిగో నువ్వు నా నాకు తెలియాలి, ఏం చేసావు?
నువ్వు మాటలు చెప్పి తప్పుకుంటున్నావు, నాకు ఈరోజు చెప్పకపోతే రేపొద్దున్న ఉండవు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.
నువ్వు మాట చెప్పి తప్పుకుంటున్నావు, నాకు ఈరోజు చెప్పకపోతే నువ్వు ఉండవు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.
తామా గారు ఏం మాట్లాడిపోతే తీసుకెళ్ళి జైల్లో పెట్టేశాడు.
తామా గారు ఏం మాట్లాడుతూ జైల్లో పెట్టేశాడు.
ఆ రోజు సాయంత్రానికల్లా ఈ గుండు ఫోరస్ తమ్ముడికి విపరీతమైన జ్వరం వచ్చి సడన్గా చనిపోతాడు.
ఆ రోజు సాయంత్రానికల్లా తమ్ముడికి విపరీతమైన జ్వరం సడన్గా చనిపోతాడు.
ఇది వాస్తవం జరిగింది, ఇది కల్పితం కాదు.
వాస్తవం జరిగింది, కల్పితం కాదు.
చనిపోతాడు.
చనిపోతాడు.
చనిపోయిన ఈ వ్యక్తి గురించి ఈ రాజుగారు విలపిస్తూ ఉంటాడు.
చనిపోయిన ఈ రాజుగారు విలపిస్తా ఉంటాడు.
సరే, ఆ జైల్లో ఉన్నాడు తామా అన్న వ్యక్తి యేసు ప్రభు శిష్యుడు అంటగా ప్రార్థన చేస్తే కార్యాలు చేస్తాం తీసుకురాని చెప్తే ఈ తామా గారితో ప్రార్థన చేస్తారు.
సరే, ఆ జైల్లో అన్న వ్యక్తి శిష్యుడు అంటగా చెప్తే ప్రార్థన చేస్తాడు.
ప్రార్థన చేస్తే తిరిగి లేచిస్తాడు.
ప్రార్థన తిరిగి లేస్తాడు.
లేచి అంటాడు, అన్నా నీ ఇల్లు నేను ఎక్కడ చూడలేదు కానీ అన్నా పరలోకంలో చూసా, దేవుడు నీ కొరకు ఉన్నతమైన భవంతి పరలోకంలో కట్టాడన్నా అని కేకలేస్తున్నాడు ఇతను.
అన్నా, నీ చూసా, దేవుడు భవంతి
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు తీసుకున్నాడంటే ఈ వ్యవహారం జరగకపోతే తామా గారు బతికే అవకాశం లేవు, బతికే అవకాశం లేవు.
అవకాశం అవకాశం లేవు.
ఏ ఉద్దేశంతో దేవుడు పంపాడు ఆ ఉద్దేశం నెరవేరే పరిస్థితులు కనబట్టలే.
కనబడట్లే.
కనుక దేవుడికి అతనికి అర్థమయ్యే రీతిలో తెలియజేయడం కొరకు దేవుడు ఆ గుండు ఫోరస్ తమ్ముడు చనిపోయేటట్టుగా పరిస్థితి జరిగి అతను చనిపోవడం, దేవుని దగ్గరికి వెళ్ళడం, అక్కడ దోత తీసుకెళ్ళి మీ అన్న కొరకు తోమా గారికి ఇచ్చారు డబ్బు, ఆ డబ్బు ద్వారా నిర్మించబడిన భవంతి అని.
దేవుడు దేవుడు పరిస్థితి జరిగి చనిపోవడం, దేవుని దగ్గరికి వెళ్ళడం, అక్కడ అన్న కొరకు డబ్బు నిర్మించబడిన భవంతి అని.
ఈ రాజు అడుగుతు, నువ్వేం చేసావని.
ఏం చేసావని రాజా చెప్పాలంటే బీదలకి పెట్టేశా, దేవుని సేవలో ఖర్చు పెట్టా.
నువ్వు ఇచ్చిన డబ్బు రాజా వాస్తవం చెప్పాలంటే బీదలకి పంచిపెట్టేశా, రెండు దేవుని సేవలో ఖర్చు పెట్టా. ఈ రెండు పనులు చేశాను రాజా, నా కాడైతే ఒక రూపాయి లేదు.
ఈ రెండు పనులు చేశాను రాజా, రూపాయి లేదు.
సరే, నువ్వు అలా ఖర్చు పెట్టడం ద్వారా దేవుడు నా కొరకు పరలోకంలో ఓ మంచి భవనం కట్టాడు.
సరే, ఖర్చు పెట్టడం ద్వారా దేవుడు
దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇదేం బోధిస్తుందయ్యా అంటే ఈ భూమి మీద దేవుని సేవకు, అలాగే మనం దాన ధర్మాలకి బీదలకి సహాయం చేసే విషయం మనం మన డబ్బులు ఖర్చు అవ్వడం వల్ల మనం ఇక్కడ పెట్టే పెట్టుబడి అక్కడ ఇన్వెస్ట్ అవుతుంది.
ఇదేం బోధిస్తుందయ్యా అంటే సేవకు, అలాగే దాన ధర్మాలకి వల్ల మనం పెట్టుబడి అవుతుంది.
దేవుడు ఆ ధనాన్ని బట్టి నీకు ఉన్నతమైన భవంతిని నిర్మిస్తున్నాడు.
దేవుడు బట్టి
దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుడు చక్కని భవనం నీ కొరకు ఏర్పాటు చేస్తాడు.
దేవుడు
కనుక మనం ఇక్కడ దేవుని పని కొర పెట్టేది ఏది వృధా కాదు, వృధా కాదు.
వృధా కాదు, వృధా కాదు, వృధా కాదు.